హాయ్ అండి, welcome back to my YouTube channel R M Kitchen Recipes. Today recipe అండి గుత్తి వంకాయ. గుత్తి వంకాయ కర్రీ ఇష్టం లేని వాళ్ళు అన్నట్టు ఉండరండి. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు లొట్టలేసుకొని తినే ఈ గుత్తి వంకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దామా. ఫస్ట్ మనం వంకాయని బాగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న వంకాయలను ఇలా వీడియోలో చూపిస్తున్నాం కదండి, ఫోర్ పార్ట్స్గా కట్ చేసుకోవాలి. మీరు కొంచెం ఓపికగా కట్ చేసుకోవాలండి. లోపల ఏమైనా పురుగులు ఏమైనా ఉంటాయి, చూసి కట్ చేసుకోండి, ఓకేనా. ఇలా ఫోర్ పార్ట్స్గా కట్ చేసుకోవాలి. వంకాయ బ్యాక్ సైడ్ ఇలా కాడలు కూడా కట్ చేసుకోవాలండి. నాకు కాడలు కట్ చేసుకుంటేనే ఇష్టం, మీ ఇష్టం, మీరు కట్ చేసుకున్నా కట్ చేసుకోకపోయినా అది మీ ఇష్టము, ఓకేనా. చూసారు కదా, ఇలా ఫోర్ పార్ట్స్ కట్ చేసిన వంకాయలను సాల్ట్ వాటర్లో టెన్ మినిట్స్ అలా వదిలేయాలండి. అప్పుడే వంకాయలు అనేవి బాగా క్లీన్ అవుతాయండి. నెక్స్ట్ ప్రాసెస్, టూ టమాటోస్కి ఒక ఆనియన్ తీసుకోవాలండి, కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఒక టమాటా హాఫ్ ఆనియన్ మనం పేస్ట్ కోసం యూస్ చేస్తామండి, కాబట్టి అవి సపరేట్ పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఒక పెనం పెట్టుకోండి. అందులో పల్లీలు వేయించుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే చేయాలండి. పల్లీలు వేయించిన తర్వాత అందులో ఒక స్పూన్ మినపగుండ్లను వేసుకోవాలండి. తర్వాత చెక్క, దాల్చిన చెక్కను కూడా వేసుకోవాలి, ఒకటైతే సరిపోతుంది. ఒక స్పూన్ శనగపప్పు వేసుకోవాలండి. మూడు నాలుగు లవంగాలను కూడా వేసుకోవాలండి. మీ ఇంట్లో ఉంటే సహజీరను కూడా ఒక ఒక స్పూన్ వేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లో వేయించిన పల్లీలను, దాల్చిన చెక్కలను, పప్పులను తీసుకోవాలండి. అందులో నాలుగైదు రెవ్వలు వెల్లుల్లి వేసుకోవాలండి. కావాలంటే మీరు కూడా వేసుకోవచ్చండి. ఇందులో ఒక రెవ్వ కరివేపాకు కూడా వేసాను. ఇప్పుడు వీటిని పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం కాల్చి పెట్టుకున్న పల్లీలు పప్పులను మిక్సీలో వేస్తున్నానండి. అందులో ఒకటి టమాటా, హాఫ్ ఆనియన్ వేసానండి, చూస్తున్నారు కదా. ఇలా ఆనియన్స్ టమాటా వేసిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఇప్పుడు మీ దగ్గర మెంతులు ఉంటే మెంతులు వేయండి, హాఫ్ టేబుల్ స్పూను, ఎక్కువ ఏం అవసరం లేదు. నేను ఇక్కడ మెంతు పౌడర్ వేసాను అనమాట. చిటికేడు పసుపు వేయాలండి. మూడు నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం వేయాలండి. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ కారం వేసాను. మీరు ఎక్కువ కారం తినేవాళ్ళు అయితేనేమో త్రీ కూడా వేయొచ్చు. ఇదంతా పేస్ట్ చేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఇలా వంకాయలు మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని పైన వీడియోలో చూపిస్తున్న విధంగా వంకాయలను ఒక్కొక్కటిగా తీసుకొని మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ను పట్టించాలండి. బాగా పట్టించాలి ఫోర్ పార్ట్స్కి, ఓకేనా.
మీరు ఈ విధంగా ఒకసారి వంకాయ గుత్తి వంకాయ కర్రీ చేశారంటే ఇంకా లైఫ్లో ఎప్పుడు వంకాయలు తెచ్చినా ఇలానే ప్రిపేర్ చేసుకొని గుత్తి వంకాయ వండుకుంటారన్నమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి తీసుకోవాలి. అందులో two and half tablespoon oil వేసానండి. మీ ఇష్టం, మీరు ఎంత కావాలంటే అంత వేయచ్చు. నేనైతే two and half tablespoon oil వేసాను. అందులో తాలింపు గింజలు వేసాను. మనం హాఫ్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్, ఆనియన్ వేసాను అనమాట. రెండు మూడు మిర్చి వేసాను. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న వంకాయలను వేయాలండి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ చాలామంది టూ ప్రాసెస్ చేస్తారనమాట. నేనైతే ఇప్పుడు సింపుల్గానే చూపిస్తున్నాను మీకు. One and half tablespoon salt వేయాలి. ఆ ప్రాసెస్ ఏంటిదో చెప్తాను. చాలామంది పేస్ట్ పట్టించి పెట్టుకున్న వంకాయలను ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేస్తారనమాట. నేను అలా కాకుండా ఒకటి ఒకేసారి మొత్తం కర్రీలోనే ప్రిపేర్ అయ్యేటట్టుగా ఇక్కడ మీకు నేను వీడియోలో చూపిస్తున్నానండి. అంటే మనకు టైం సేవ్ అవుతుంది కదా, అందుకని నేను ఒకేసారి మొత్తం ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఒకటేసారి వంకాయలను బాగా తిప్పిన తర్వాత మనం క్యాప్ పెట్టుకోవాలండి ఒక టూ మినిట్స్. తర్వాత మళ్ళీ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనం కర్రీలోనే వంకాయలను బాగా డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఆయిల్లోనే ఎక్కువసేపు వేయించుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. వంకాయ ఫ్రై అయ్యింది అని గుర్తేంటిదంటే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, అది చూసుకోవాలి. ఇప్పుడు మనం వంకాయలు ఫ్రై అయిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్నాం కదండి, మిగిలిన పేస్ట్ అంతా వంకాయలు వేయాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలండి వంకాయలకు పట్టేటట్టుగా ఆ పేస్ట్ అంతా. మీరు నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే వంటకాలన్నీ మీ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి మీ ఫోన్లో. పైన వీడియోలో చూస్తున్నారు కదండి, ఇలా గ్రేవీ నుండి ఆయిల్ అనేవి సపరేట్ అవుతున్న స్టేజ్లోనే ఇప్పుడు మనము వాటర్ వేయాలన్నమాట. మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ అందులో వాటర్ పోసి నేను పోస్తున్నాను కర్రీలో, గుత్తి వంకాయలో. చూడండి, కొంచెం వాటర్ ఎక్కువనే పోసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ఉడకనివి వంకాయలు ఉంటే ఉడికిపోతాయి కదా, మంచిగా కుక్ అయిపోతుంది. అలానే ఆ స్మెల్ అంతా పోతుందండి. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ స్మెల్ అంతా పోతుంది కాబట్టి మనము కొంచెం వాటర్ ఎక్కువ పోయాలి. ఒకసారి గుత్తి వంకాయ కలుపుకోవాలండి. నా వీడియో నచ్చితే కామెంట్ చేయండి. అలానే మీరు ట్రై చేసిన తర్వాతనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నేను వీడియోలో చూపిస్తున్నా కదండి, ఇలా పేస్ట్ నుంచి ఆయిల్ సపరేట్ అవుతుంది అంటే పేస్ట్లోని స్మెల్ అంతా పోయిందని అర్థం. ఇదే గుత్తి వంకాయకి లాస్ట్ స్టేజ్ అని అర్థం. ఇప్పుడు నేను టేస్ట్ కోసం కొంచెం కరివేపాకు వేసానండి, నాలుగైదు కరివేపాకు లాస్ట్ స్టేజ్లోనే వేస్తే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసానండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
మీరు కావాలంటే ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసేసి మీరు సర్వ్ చేసుకోవచ్చు. కానీ నేను ఇంకా గ్రేవీ దగ్గర పడేటట్టుగా కుక్ చేసుకుంటున్నానండి. ఇలా గ్రేవీ దగ్గర పడ్డ స్టేజ్లోనే నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఎంత కమ్మగా ఉన్నాయంటే చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఒకసారి ట్రై చేసి కామెంట్లో చెప్పండి. Thank you for watching.